ఎవరంటే ధన్యులు? దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధించుతున్న మీరు ధన్యులు కనుక వర్షమైనా చీకటైనా దేవుని సన్నిధికి ప్రార్థనకు వచ్చారు కనుక, నీ కుటుంబ కృపాక్షేమాల ప్రార్థనకు వచ్చారు కనుక మీరు ధన్యులని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నవారి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. మనలో ఉన్నవాడు వర్షంలో తడిసిన జలుబు రానివ్వడు. మనలో ఉన్నవాడు వర్షంలో తడిసిన జ్వరం రానివ్వడు. ఆ ధైర్యం మీకుంది. మనలో ఉన్నవాడు ఎలాంటి వాడు? గొప్పవాడు. The great of God, గొప్ప కార్యాలు చేస్తాడు. చూడండి, ఒక మాట ఉంది యోబు గ్రంథం. గత ఉదయం ప్రభు మాట్లాడాడు. 5వ అధ్యాయం 15వ వచనం చూస్తే, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు. దేవుడు ఎవరైతే గద్దిస్తాడో ఆ మనుషుడు ధన్యుడట. ఎందుకంటే ఎలాంటి ధన్యత అతను పొందుకుంటాడో అని గత ఉదయం పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడాడు. ఎందుకంటే కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. ఆయన గాయపరిచి గాయములు కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆరు బాధల నుండి, ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఏడో బాధ కలిగినను నీకు కీడు తగలదు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించునని చెప్పి, ఏడు బాధలు కలిగినను నీకు కీడు తగలదు. ఎంత చక్కని మాట అండి. దేవుని మాట జీవపు ఊట. మనుషుల మాట మోసకరమైన మాట. మనుషుల మాటలు అబద్ధకరమైన మాటలు. మనుషుల మాటలు కల్లుబొల్లోని మాటలు. మనుషుల మాటలు చెడిపోయిన మాటలు. సంసారాలు చెడగొడతాయి, స్నేహాలు చెడగొడతాయి, సంఘాలను కూడా చెడగొట్టేస్తాయి మనుషుల మాటలు. కానీ దేవుని మాటలు కుటుంబాన్ని కడతాయి. దేవుని మాటలు సంసారాలను సరిచేస్తాయి. దేవుని మాటలు శరీరాన్ని ఆరోగ్యకరంగా మారుస్తాయి. దేవుని మాటలు సంఘాన్ని స్థిరపరుస్తాయి, అభివృద్ధి పరుస్తాయి. కాబట్టి మనం దేవుని మాటలు వినాలి. ఇక్కడ ఏమంటున్నాడు? ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించు. ఆయన అనగా జీవము కలిగిన దేవుడు. ఆయన అనగా సర్వ సృష్టికర్త అయిన దేవుడు. ఆయన అనగా సజీవుడైన దేవుడు. ఆరు బాధలు కలిగిన, పక్కింటి వాళ్ళు బాధ పెట్టారా నిన్ను? పొరుగింటి వాళ్ళు బాధ పెట్టారా నిన్ను? వెనుకింటి వాళ్ళు బాధ పెట్టారా? ఒక 6 ఇళ్లలో కలిసి నిన్ను బాధ పెట్టారా? అయినా 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం. నీ కులస్తులు విడిపించలేరు, నీ బంధువులు విడిపించలేరు, నీ తోబుట్టువులు విడిపించలేరు, కానీ ఆయన విడిపించుటకు సమర్థుడని చెప్పి 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. ఎంత వాగ్దానం అండి, ఎంత భరోసా ఇస్తున్నాడండి జీవగల దేవుడు. 7 బాధలు కలిగిన నీకు ఏ కీడు తగలదనే భరోసా ఇస్తున్నాడు. ఎవరికి? వర్షం తడిస్తే మక్కొచ్చేస్తావు, మర్చిపోతావు, జ్వరం వచ్చేస్తుంది, తలనొప్పి వస్తుంది, రోగం వస్తుంది అనుకుని ప్రార్థన మానేసిన వాళ్ళుగా కాదు కాదు. వర్షం వచ్చినా చీకటి ఉన్నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, ప్రార్థనా స్థలానికి వెళ్ళాలని విశ్వాసంతో వచ్చిన వారికి అంటున్నాడు, 7 బాధలు కలిగినా నీకు ఏ కీడు రానివ్వను. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. 7 బాధలు కలిగినా నీకు ఏ కీడును తగలదని వాగ్దానం చేశాడు యేసయ్య. ఆ నమ్మకం నీకుందా? ఆ విశ్వాసం నీకుందా? ఆ ఆసక్తి నీకుందా? ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ ఆసక్తి నీకుంటే నీవు ధన్యురాలవే, నీవు ధన్యుడివి. ఆ ధన్యత జీవం కలిగిన దేవుడు మనకిస్తాడని.